రాష్ట్ర ప్రభుత్వం ప్రజా శ్రేయస్సు కోసం అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కొత్తగూడెంలో లక్ష్మీదేవిపల్లి, సుజాతనగర్, పాల్వంచ, చుంచుపల్లి మండలాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు, ఇండ్ల స్థలాల పట్టాలను ఆయన పంపిణీ చేశారు. లక్ష్మీదేవిపల్లి మండలం సీతారాంపూర్, చింతపిండిగూడెంలో హైలెవెల్ బ్రిడ్జ్ నిర్మాణాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలి ఏకాదశి రోజున ఆడబిడ్డలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు ఇవ్వడం సంతోషదాయకమని పేర్కొన్నారు. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పాల్గొన్నారు.
తెలంగాణ ప్రజలకి, రైతన్నులకి రావాల్సిన ప్రతి నీటి చుక్కని, ఆ హక్కులలో ఒక్క చుక్కను కూడా ఈ ప్రభుత్వం వదులుకోదు. మీ ఇందిరమ్మ ప్రభుత్వం ప్రతి గ్రామానికి మీ కంటికి కనిపించేలా చూపిస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర ప్రజలకి తెలియజేస్తున్నాను.